జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ నేను క్యాప్సికమ్తో చేసిన ఒక రెసిపీ మీకు షేర్ చేస్తున్నాను. కూర అనుకోండి, కానీ చాలా సింపుల్గా ఉంటుంది. బ్యాచిలర్స్ అలాంటి వాళ్ళు కూడా చేసుకోవచ్చు అనమాట. ఎప్పుడైనా ఒకళ్ళిద్దరమే ఇంట్లో ఉన్నాం అనుకోండి, అలాంటప్పుడు కూడా సింపుల్ అనుకుంటాం కదా. సో ఇదే పరిస్థితి వచ్చింది మాకు. నిన్న నేను ఉజ్వలే ఉన్నాం ఇంట్లో డిన్నర్కి. సో అందుకని నేను ఇలాంటి కర్రీ చేశాను అనమాట. దీనికి ఒక 4 క్యాప్సికమ్ తీసుకొని మంచిగా కడిగేసి కట్ చేస్తున్నాను. క్యాప్సికమ్ లోపల పురుగు ఉంటుందండి అప్పుడప్పుడు, కాలీఫ్లవర్లో ఉంటుంది కదా, అలాంటి పురుగు ఉంటుంది. ఒకవేళ మీరు స్టఫ్ చేయాలనుకున్నా కూడా చాలా జాగ్రత్తగా ఆ గింజలు అవి తీసి చూసుకోవాలి. నాకు వచ్చింది ఒకసారి కట్ చేసినప్పుడు లోపల పురుగు. అప్పటి నుంచి నేను చాలా జాగ్రత్తగా చూస్తాను. కాకపోయినా చూస్తాం కానీ ఇంకొంచెం 2 సార్లు చెక్ చేసినట్టు చేస్తుంటాను అనమాట. పెద్ద పురుగు వచ్చింది కాలీఫ్లవర్లో వచ్చేది, అందుకని భయం. తర్వాత మనం ఇప్పుడు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టుకోవాలి. మా కూరలన్నీ చాలా సింపుల్ అండి. నేను ఎప్పుడూ ఫ్రెండ్స్కి కూడా చెప్తూ ఉంటాను, అన్నిట్లోనూ ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, టొమాటోలు ఉండాలని రూల్ ఏమి ఉండదు. సో అలాగే ఈ కూరలో కూడా 3 లేవు, అందుకని ముందే ప్రిపేర్ చేస్తున్నాను మిమ్మల్ని. సో స్టవ్ మీద కడాయి పెట్టుకున్నాం. కడాయి పెట్టుకున్న తర్వాత యాక్చువల్లీ శనగపిండి ఒక 2-3 స్పూన్లు తీసి కొంచెం వేయించాలి పచ్చివాసన పోయే వరకు. నా దగ్గర పుట్నాల పప్పు పొడి రెడీగా ఉందన్నమాట. సో అది వేద్దాము. అందులో ఇంకా ఉప్పు, ఎండుమిరపకాయలును జీలకర్ర వేసి పొడి చేస్తాం కదా, ఆ రెసిపీ కావాలంటే నా వీడియోస్లో ఉంటుంది, చూడండి. అందులో జస్ట్ ఒక టీ స్పూన్ నూనె వేసి కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించాను అనమాట. మామూలు శనగపిండి కూడా వేసుకోవచ్చు, ఇలా కూడా వేసుకోవచ్చు. ఈ పిండికి ఇంకొంచెం టేస్టీగా బాగుంటుంది అన్నట్టు అనిపించింది నాకు, అందుకని నేను ఈ పొడే వాడుతున్నాను. సిమ్లో పెట్టుకుని జాగ్రత్తగా వదలకుండా కొంచెం కలపాలి, లేకపోతే మీకు తెలుసు కదా శనగపిండి చాలా తొందరగా మాడిపోతుంది. కొంచెం మంచి అరోమా ఎలాగో వస్తుంది, ఎందుకంటే జీలకర్ర అది ఉంది కాబట్టి. కాకపోయినా మీరు ఉత్తి శనగపిండి వేయించినా కూడా కొంచెం మంచి వాసన వచ్చే వరకు, చిన్నగా కలర్ మారే వరకు వేయించుకుంటే చాలు, మేబీ ఒక 2 to 3 minutes. ఆ తర్వాత మనం అందులోంచి తీసి పక్కన పెట్టుకుంటాం అనమాట. ఇందులో నేను చెప్పినట్టు మీరు ఉల్లిపాయలు లేకుండా చేసుకోవాలనే రూల్ అయితే ఏం లేదండి. కావాలంటే ఉల్లిపాయలు, ఇంకా అద్రక్ లసన్ పేస్ట్, టొమాటో అన్నీ వేసుకోవచ్చు. బట్ అవన్నీ ఎప్పుడు చేసే కూరలే కదా, ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుందని మీకు చూపిస్తున్నాను. అవన్నీ మీరు కూడా ఎప్పుడు వేసుకునే చేసుకుంటారు కదా ఇళ్లల్లో సాధారణంగా. సో ఇది ఇప్పుడు కొంచెం మంచిగా ఒక 2 to 2.5 tablespoons నూనె వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో మనం జీలకర్ర వేసుకుంటాం అన్నమాట.
తినేవాళ్ళు కొంచెం ఇంగు కూడా వేసుకోవచ్చు. నేను ఇందాక పుట్నాల పప్పు ఫ్రై చేశాను కదా పొడి, ఆ పొడిలో ఇంగు కూడా ఉందండి. అందుకే నేను ఇంక ఇందులో వేయట్లేదు, ఎందుకంటే కూర కూడా మనం చేస్తున్న తక్కువే కదా, 4 క్యాప్సికమ్లే కదా. క్యాప్సికమ్ కూర కూడా ఉడికిన తర్వాత కొంచెం దగ్గర పడుతుంది, తక్కువ అవుతుంది. అందుకని ఇద్దరికి అయినా కూడా 4 క్యాప్సికమ్ తీసుకున్నాను. మేము రోటీతోటి తిన్నాం అనమాట ఈ కూర. సో అది కొంచెం మంచిగా వేగిన తర్వాత మనం క్యాప్సికమ్ పీసెస్ వేసేసుకుని, మీకు తెలుసు కదా క్యాప్సికమ్ చాలా తొందరగా మగ్గిపోతుంది, 5-6 నిమిషాల్లో మగ్గిపోతుంది ఇది. వేసేసి నేను మూత పెట్టేశాను సిమ్లో పెట్టి, అంత తొందరగానే మగ్గిపోయింది కూర. మొత్తం మీద కూరకి ఒక 20 నిమిషాలు పట్టు ఉంటుందండి, అంతకన్నా ఎక్కువ అయితే లేదు. పావు గంట నుంచి 20 నిమిషాల లోపు అయిపోతుంది. అందులో క్వాంటిటీ కూడా తక్కువ ఉంది కదా, క్వాంటిటీ ఎక్కువ ఉంటే ఇంకొంచెం టైం పట్టచ్చు. ఇంకా తొందరగా అయిపోవాలనుకుంటే 1-2 టేబుల్ స్పూన్ నీళ్ళు కూడా కొంచెం ఇలా చిలకరించినట్టు చల్లి మూత పెట్టుకుంటే కూడా ఇంకా తొందరగా దగ్గర పడిపోతుంది కూర. ఓ పక్కన రోటీ చేసుకుంటూ కూడా ఈ కూర చేసేయచ్చండి. ఒక 7-8 రోటీలు అయ్యేటప్పటికి కూర కూడా అయిపోతుంది. సో ఇప్పుడు కొంచెం ఉప్పు వేస్తున్నాను నేను. మనకి ఆ పుట్నాల పప్పు పొడిలో కూడా ఉప్పు కారం ఉన్నాయి కాబట్టి చూసి వేసుకోవాలన్నమాట. అందుకని ఒక పిసరు తక్కువ వేసాను. అందులో పింక్ సాల్ట్ కొంచెం తక్కువే పడుతుంది కూడాను. సో ఉప్పు, పసుపు, కొంచెం సరిపడంత కారం. కారం నాది కొంచెం కాశ్మీరీ చిల్లీ పౌడర్ లాగా ఉంటుంది. నేను చెప్పాను కదా ఊరగాయ కారమే నేను మొత్తం సంవత్సరం అంతా వాడుకుంటాను, కలర్ ఇష్టం అందుకని. కాకినాడ నుంచే ఊరగాయలకి కొన్నప్పుడే కొనేసుకుంటాం అనమాట మొత్తం సంవత్సరానికి సరిపడా కారం. ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, అందువల్ల పాడైపోతుందేమో అని భయం అయితే ఉండదు. డీప్ ఫ్రీజర్ సైడ్ పెట్టేస్తాను. ఈ లాస్ట్లో వేసింది ధనియాల పొడి అండి. ఇంకా ఎవరికైనా కొంచెం పులుపు టించి కావాలనుకుంటే ఆమ్చూర్ పౌడర్ కూడా వేయచ్చు, నేనైతే వేయలేదు. నిమ్మకాయ పిండుకోవచ్చు. పులుపు బేసికలీ పులుపు ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు. ఇదిగో కూర మెత్తపడింది చూసారా. ఇప్పుడు ఇందులో మనం ఈ వేయించి పెట్టుకున్న పుట్నాల పప్పు వేసేసి బాగా కలిసేటట్టు కలిపేసుకుంటే కూర రెడీ. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ట్రై చేయండి. మా శివాను స్పందన ఇద్దరికి క్యాప్సికమ్ ఇష్టం ఉండదన్నమాట. నిన్న వాళ్ళ ఇంట్లో లేరు, నేను మా ఉజ్వలే మేమిద్దరం తింటాం క్యాప్సికమ్, అందుకని మా ఇద్దరి కోసం ఈ కూర చేసుకున్నాం. మా వారు మొన్నే బయలుదేరి కాకినాడ వెళ్ళారు. ఆయనకు అక్కడ ఎంఏ తెలుగు రెగ్యులర్ కాలేజ్ రాజమండ్రిలో జాయిన్ అయ్యారు. సో అక్కడేవో ఈయన సబ్మిట్ చేయవలసిన సర్టిఫికెట్స్ అవి ఉన్నాయని చెప్పి వెళ్ళారు. ఇదిగో అండి సూపర్ కర్రీ రెడీ. ఇదండి ఈరోజు నా వీడియో అండ్ మా రెసిపీ. తప్పకుండా ట్రై చేసి చూడండి, మీకు నచ్చుతుంది. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.